Good evening to everyone. ఇప్పుడు నేను ఏ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నానంటే exit polls గురించి చెప్దామని మాట ఒక డిసైడ్ అయ్యానంటే, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో ఎంతవరకు నమ్మదగలవచ్చు. exit polls అంటే ఏంటి? ఓటేసి బయటికి వెళ్తున్న వ్యక్తిని ఆపి ఎవరికేసావు నువ్వు ఓటని అడుగుతాం. దమ్మున్న వాళ్ళు చెప్తారు. కొంతమంది ఏంటంటే చెప్పరు. కొంతమంది ఎందుకు ఓటు అనేది రహస్యం, అది ఎవరు బయట పెట్టరు. కాబట్టి ఇందులో ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పలేము. కాకపోతే ఏంటంటే జస్ట్ ఒక ఒక శాంపిల్ కోసం, ఒక ఒక దీనికోసమే కానీ దాని గురించి మనం ఎక్కువగా ఇది అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అసలు బొమ్మంతా కూడా నాలుగో తారీఖు వచ్చింది. ఇప్పుడు చూడొచ్చు. యాక్చువల్గా దానికి ఒక సిస్టమేటిక్ స్టడీ అనేది ఉంది. అది సెఫాలజిస్టులు అంటే వాళ్ళు ఎవరంటే నాకు నమ్మకం ఏంటంటే ఇండియా ఇండియా టుడే, తర్వాత ఎన్డీటీవీ, ఇలాంటి ఛానల్స్ కొంచెం రిలేటివ్గా కొంచెం రిలీజ్ చేస్తారు. వాళ్ళు చెప్పేవి కూడా కొన్ని చాలా వరకు ఒకసారి ఫెయిల్ అవుతున్నాయి. సపోజు మన ఉత్తరప్రదేశ్ వచ్చిందనుకో, ఒక రకమైన న్యూస్ వచ్చింది, చివరి ఫైనల్కి వచ్చేలేక మొత్తం వన్ సైడ్ వచ్చిందనమాట. అలానే కర్ణాటక కూడా అంతే, మా కర్ణాటకలో కూడా వన్ సైడ్ వచ్చింది. కాబట్టి ఇవి ఎంతవరకు నమ్మొచ్చు నమ్మకూడదు అనేది మనం చెప్పడం జస్ట్ ఊరక టైంపాస్ కోసం చూసుకోవడం తప్పితే దాని సీరియస్నెస్ అనేది ఏమి ఉండదు. అలానే మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ మన తెలుగు ఛానళ్ళు అనుకోండి, తెలుగు ఛానళ్ళు చాలా ఛానళ్ళు ఉన్నాయి. తెలుగు ఛానల్లో ఒకప్పుడు ఫస్ట్లో వచ్చిన కొత్తలో టూ రెండు two thousand fourteen, two thousand five, fourteen, two thousand nine, two thousand three ఆ టైంలో ఛానల్స్ కొంచెం ఒక మాదిరిగా పనిచేసినాయి. అప్పుడు ఫస్ట్లో అయితే మన మన తెలుగు ఛానల్ చరిత్ర చూసుకున్నప్పుడు ఫస్ట్లో మనకి దూరదర్శనే ఉండేది. ఈ దూరదర్శన్ అయిన తర్వాత ఏమొచ్చింది, ఈనాడు ఈటీవీ వచ్చింది. ఈటీవీ తర్వాత అది కొన్నాళ్ళు చక్క చక్రం తిప్పిన తర్వాత వచ్చింది ఏంటంటే మనకి టీవీ నైను, తర్వాత ఎన్టీవీ, తర్వాత టీవీ ఫైవ్, తర్వాత ఇలా రకరకాల ఛానల్స్ వచ్చినాయి. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఇవన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత మనం గమనించుకుంటూ వెళ్తున్నప్పుడు ఎన్టీవీ కొంతకాలం బాగా వచ్చింది. టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో N T V two thousand five, two thousand nineteen, two thousand నైన్లో బాగానే వచ్చింది. తర్వాత తర్వాత ఏంటంటే ఇది కూడా వన్ సైడ్ అంటే కొంచెం ఇదైంది. తర్వాత టీవీ నైన్ కూడా అలానే ఉంది. కాబట్టి నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఈ మన మన ఏపీలో ఉన్న తెలుగు తెలుగు న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఒక ఛానల్ గుండె గుండె మీద చేసుకుని చెప్పగలిగిన ఛానల్ ఒక్క ఛానల్ కూడా మనకి ఒక్కటి కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే అన్ని ఛానళ్ళు వేరే ఏదో ఒక పార్టీ పక్షాన్ని చేరినాయి. కాబట్టి మనం ఈ ఛానల్ను నమ్మి మనం మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేనికి కూడా ఒక విశ్వసనీయత లేదా ఒక ఒక ఒకరి పక్షాన ఉండకుండా ఉండేటట్టు పక్షపాతం లేకుండా ప్రచురించే విధానం అయితే ఏం కాదు. కాబట్టి మనం దాని గురించి చెప్పే కొంచెం మనం కాన్సన్ట్రేషన్ చేయదలుచుకుంది ఏంటంటే కొంచెం ఆ ఇంగ్లీష్ ఛానల్స్లో ఇండియా టుడే, అలానే సిఎన్ఎన్, ఐబిఎన్, తర్వాత కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి టైమ్స్ now. ఇప్పుడు వీటిలో కూడా ఇంగ్లీష్ ఛానల్స్ కూడా కొంచెం హిందీ ఛానల్ కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇవి కూడా కొంచెం వైపుకు దిగినాయి అని చెప్తున్నారు. సరే, ఏది ఏమైనా కూడా మనకు ఉన్నాయి అయ్యే కాబట్టి వాటిని చూస్తూ ఉంటాం. తర్వాత ఇవన్నీ కాకుండా మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కొన్ని వచ్చినాయి. యూట్యూబ్ ఛానల్లో అసలు కొంతమంది అయితే తాడు బొంగరం లేకుండా చెప్తున్నాడు, ఒకడంటే మొత్తం ఏదో చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా విశ్వసనీయత లేనటువంటి వాడి గురించి మనం ఎక్కువ సమయాన్ని మనం వృధా చేసుకోవడం కూడా అనవసరం. తర్వాత ఏదో ఒకటి టూ డేస్ ఎంజాయ్ చేయడం కోసం, మాట్లాడుకోవడం కోసం, టైంపాస్ కోసమే కానీ అసలు అయితే ఏం జరగదు. తర్వాత మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే రేపు వచ్చే ఛానల్ కూడా, రేపు ఎలక్షన్ రిజల్ట్ రోజు కూడా నాలుగో తారీఖు వచ్చే రిజల్ట్ అప్పుడు కూడా మీకు చెప్పే కదా నేను ఆల్రెడీ ఒక టైము ఏ టైము ఫ్రేమ్ తీసుకున్నప్పుడు లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో కూడా వాళ్ళు వన్ సైడ్ చెప్తానే ఉంటారు. ఎప్పుడైతే ట్వెల్వ్ థర్టీ తర్వాత ఇక అంతా వన్ గెలుస్తారు, కొన్ని చోట్ల వస్తూ ఉంటాయి రిజల్ట్, ఇంకా అప్పుడు వచ్చినట్టు గెలిచిన వాళ్ళకి ప్రకటించాల్సిందే ఏ ఛానల్ అయినా కూడా. ఈ సో సోకాళ్ళు మేధావులు వస్తారనమాట మనకి. ఈ మేధావులు హైదరాబాద్లో నుంచి, అమెరికా నుంచి, కొన్ని కొన్ని వేరు వేరు చోట్ల నుంచి మేధావులు ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు గుంటూరు ఎలా ఉందో, రోడ్లు ఎలా ఉన్నాయి, గుంటూరులో ఏం జరుగుతుందనే తెలియదు కొంతమందికి. ఎందుకంటే కొంత హైదరాబాద్ విజయవాడ ఎలా ఉందో కొంతమందికి తెలియదు. కానీ అక్కడ ఉండి మొత్తం చూస్తూ ఉంటారు, మొత్తం యాక్షన్ చేస్తూ ఉంటారు. అక్కడ అట్టుంది, ఇక్కడ ఆ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ఈ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ క్యాస్ట్ వాళ్ళు వీళ్ళకేస్తున్నారు, ఈ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళకేస్తున్నారని ఏయో చెప్తారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో అనేది అది చూసినోడికి చేసినోడికి తెలిసిద్ది. కాబట్టి ఈ ఈ సున్నాలకి అమ్ముడుపోయిన వాళ్ళ గురించి మనం వాళ్ళ గురించి ఈ సూడో మేధావులు, ఈ ప్రొఫెసర్ పేరు పెట్టుకుని నడిచే బ్యాచి, ఈ వీళ్ళందరూ కూడా అనవసరం. మనం వాటి గురించి మనం కూడా మనం don't care అని మనం పట్టించుకోకూడదు. మన మన దారి మనం చూసుకుని వెళ్ళటమే. అలానే ఈ రోజుతోటి ఒక సుదీర్ఘమైన ఎన్నికల ప్రక్రియ ఏడు దశలో భారతదేశం మొత్తం మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో ప్రాంతాల్లో మరి ఎలక్షన్ కమిషను ఒక ఫస్ట్ విడత నుంచి లాస్ట్ విడత దాకా ఏడు విడతల్లో ఈ విధంగా నడుపుకుంటూ వచ్చింది. సక్సెస్ఫుల్గా ఈ రోజుతో ఎలక్షన్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. నిజంగా వాళ్ళకి ఎలక్షన్ కమిషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఇంకా ముందు ముందు రోజుల్లో వాళ్ళు ఇంకా నూతనమైన ఆవిష్కరణలు, నూతనమైన సంస్కరణలతోటి ఎలక్షన్ ప్రక్రియను తేలిగ్గాను అలానే పక్షపాతం లేకుండా పారదర్శకంగాను ఉండేటట్టుగా ఎలక్షన్ కమిషన్ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు సరైన నాయకులు వస్తారు. లేకపోతే ఏమవుతుందంటే ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం మన రాష్ట్రం రక్ష మన దేశంలో రక్షింపబడుతుందంటే కారణం ఈ ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ రూపొందించిన రాజ్యాంగవేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరోసారి జయజయలు పలుకుతున్నాను అనమాట. అలానే మనకి ఎలక్షన్ కమిషన్ అంటే ఫస్ట్లో ఒకప్పుడు టిఎన్ శేషన్ గారు అనేవాళ్ళు. టిఎన్ శేషన్ టైంలో చీల్చి చెండాడాడు అనమాట. అలాంటి dynamic daring and dashing dynamic election commission అనేవాళ్ళు రావాలి. ఎందుకంటే వాళ్ళ పవర్స్ అలా ఉంటాయి అన్నమాట. ఆ పవర్ను వాళ్ళు వినియోగించుకోవాలి. ఇంకా మనం చెప్పుకున్నప్పుడు మన రాష్ట్రంలో కూడా ముఖేష్ కుమార్ మీనా గారు కూడా చక్కగా చేశారు. అలానే మేము డ్యూటీ చేసినప్పుడు మా ఆర్ఓలు అందరూ కూడా చక్కగా మాకు సహకరించి చేశారనమాట. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మా యొక్క ఓట్లు కూడా మురిగిపోకుండా చూడాల్సిన పోస్టల్ బ్యాలెట్లు అవి కూడా ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ అనేది ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టారు. దానికి ఫెసిలిటేషన్ సెంటర్ అంటే వాళ్ళే అన్ని సదుపాయాలు కల్పించి ఓటు వేయించారు. అది రీతిని ఒక్కొక్కళ్ళు రెండు గంటలు వెయిట్ చేసి గంటలు గంటలు వెయిట్ చేసి ఓటేసాం. మరి అలాంటి ఓట్లు మురగబెట్టాలి అని కొంతమంది చూడటం, కొంతమంది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మురిగిపోయే ఓట్లు మీ ఓట్లు అయి ఉండొచ్చు, మీకేసిన ఓట్లు అయి ఉండొచ్చు, ఎందుకు మీకు ఎందుకు వేయలేదు అనుకుంటున్నారు మీరు? కాబట్టి ఈ పోస్టులో ఓటు అనేది ప్రతి ఒక్కడి హక్కు. ఒకరు వేసిన ఓటుని దాన్ని ఎలా పా సక్సెస్ చేయాలి, ఎలా దాన్ని పాస్ చేయాలా, ఎలా దాన్ని వ్యాలిడేషన్ చేయాలనేది ఆలోచించాలి. కానీ దాన్ని ఎలా మురగబెట్టాలా, ఆ మురగబెట్టిన ఓట్లన్నింటిని పక్కన పెట్టాలా అనే విషయాలను చూడటం అనేది కరెక్ట్ కాదు. అలా చూస్తే అసలు భారతదేశంలో అసలు ఓట్లే చాలామంది జరగవు. ఎందుకు వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయటం, మామూలుగా బ్యాలెట్ బ్యాలెట్ దానిలో పోయి ఓటేయటం కూడా జరగట్లేదు జనాలకి. కాబట్టి పెద్దలందరూ కూడా ఈ విషయం ఆలోచించి, ఉద్యోగులు అనేవాళ్ళు అందరి పక్షాన ఉంటారు, ఎవరు వన్ సైడే ఉండరు. కాబట్టి ఈ పోస్టల్ బ్యాలెట్లు కూడా మీరు అందరు కూడా ఎలాంటి ఇది లేకుండా ముందుకు వెళ్ళండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఎలక్షన్లు జరుగుతూ ఉంటే ఓడిపోతూ ఉంటారు, గెలుస్తూ ఉంటారు. గెలిచిన వాళ్ళు చంకలు బాదుకోవాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళు ఏడవాల్సిన అవసరం లేదు. ఇంకో ఐదు సంవత్సరాల టైం వచ్చింది, మళ్ళీ అప్పుడు ఎలుకు మళ్ళీ గెలుకోవచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కాలమే అన్నిటికీ సమాధానం చెప్పింది, కాలం గొప్పది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని మనం అందరం కాపాడుకుందాం. అందరికీ thank you one and all.